మంగళగిరి పెదకోనేరు వద్ద స్వచ్ఛ భారత్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Swachhandhra corporation director Arudra Bhulakshmi, commissioner Aleem Basha, కూటమి నాయకులు పడవల మహేష్, మునుగపాటి వెంకటేశ్వరరావు, మునుగాల నాగేశ్వరరావు, రియాజ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం రోజు నుంచి సెప్టెంబర్ 17 నుంచి ఈరోజు అక్టోబర్ 2 వరకు కూడా స్వచ్ఛ సేవా కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈరోజు ముగింపు కార్యక్రమం గాంధీ జయంతి సందర్భంగా ఈ రోజున పెదకోనేరు వద్ద స్వచ్ఛతా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనడం, మున్సిపల్ అధికారులు, పార్టీ నేతలు, అన్ని మూడు పార్టీల నేతలు కూడా పాల్గొనడం జరిగింది. ఈ స్వచ్ఛతతో భాగంగా అందరూ కూడా దీన్ని ఒక బాధ్యతగా భావించి తమ ఇంటి పరిసరాల్లో ఉన్న చెత్తని క్లీన్ చేసుకునే విధంగా ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని కోరుకుంటున్నాం. అలాగే మున్సిపల్ సిబ్బంది కూడా చాలా చక్కగా సహకరిస్తూ వార్డుల్లో ఉన్న చెత్తనంతటిని కూడా ప్రతిరోజు సేకరిస్తూ స్వచ్ఛతలో తమ వంతు బాధ్యతని పాటిస్తూ ఉన్నారు. మనమందరం కూడా వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ప్రతిరోజు మనం ఎంతో చెత్తని పోగు చేసి అక్కడ పెడతాం. దాన్ని క్లీన్ చేయడం కానీ తీసివేయడం కానీ వారు చేయడం అంటే నిజంగా మనందరం కూడా వాళ్ళకి హ్యాట్సాఫ్ తెలియజేయాలి. ఎందుకంటే ధన్యవాదాలు కూడా. ఎందుకంటే చెత్త వేయటం ఈజీగానే ఉంటుంది, కానీ అది తీసేటప్పుడు వచ్చే దుర్గంధాన్ని వాళ్ళందరూ ప్రతిరోజు భరిస్తూ మన కోసం సేవ చేస్తున్న వాళ్ళందరూ కూడా మనం పాదాభివందనాలు తెలియజేయాలి.
అక్టోబర్ 2 గాంధీ జయంతి, అదేవిధంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ముగింపు రోజున మంగళగిరి పెద్ద కోనేరు పరిసర ప్రాంతాలంతా కూడా శానిటేషన్ వర్కర్లు, కమిషనర్ గారు, అలాగే తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులందరూ కలిసి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మన కుటుంబం పరిశుభ్రంగా ఉంటే మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంటాయి. మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే మన పట్టణం పరిశుభ్రంగా ఉంటుంది. మన పట్టణం పరిశుభ్రంగా ఉంటే మన రాష్ట్రం పరిశుభ్రంగా ఉంటుంది. మన రాష్ట్రం పరిశుభ్రంగా ఉంటే మన దేశం పరిశుభ్రంగా ఉంటుంది. ఈ పరిశుభ్రంగా ఉంచే కార్యక్రమాన్ని మన ఇంటి నుంచే ప్రతి ఒక్కళ్ళు ప్రారంభించాలని, మన ఇంటి చుట్టుపక్కల ఎటువంటి వ్యర్థాలు లేకుండా, అట్లాగే మన వీధి చివరన ఏదైతే చెత్త అందరూ డ్రమ్ చేసి ఒక ప్లేస్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారో ఆ ప్లేస్ని అంతా కూడా మన బజార్లు మనమే శుభ్రం చేసుకొని మన మంగళగిరి ఎంటీఎంసీ చెత్త నిర్మూలన కార్పొరేషన్గా మన మంగళగిరి ప్రాంత ప్రజలందరూ కూడా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాంధీ జయంతి. గాంధీ జయంతి సందర్భంగా ఆ మహాత్ముడు చెప్పినట్టు దేశం స్వచ్ఛంగా ఉంటే ప్రాంతం స్వచ్ఛం, ఈ ఏరియా మొత్తం స్వచ్ఛంగా ఉంటే దేశం మొత్తం స్వచ్ఛంగా ఉంటుంది. దేశం అంతా స్వచ్ఛంగా ఉంటే ఎటువంటి అంటురోగాలు కానీ రోగాలు కానీ రాకుండా మనుషులందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఆ స్వచ్ఛతా సేవ అనే కార్యక్రమంలో భాగంగా మన మున్సిపల్ కమిషనర్ గారు ఈరోజు మన కోనేరు శుభ్రం చేయడానికి ఈరోజు సంకల్పించారు. కానీ ఎంతో చక్కటి కార్యక్రమం అండి. ఈ కోనేరుని శుభ్రం చేసుకోవడం ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ముఖ్యంగా ధన్యవాదాలు.
ప్రీతమ నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు 17వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు అనేకమైన కార్యక్రమాలు చేయమని చెప్పి మాకు కేంద్ర పార్టీ పిలుపు మేరకు అనేకమైన సార్ల స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రోజున మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు మరి పెద్ద కోనేరు దగ్గర స్వచ్ఛ భారత్ కార్యక్రమం పెట్టారు. వారికి ముందుగా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఎప్పుడు కూడా పరిశుభ్రతగా మనం అంతా ఉండాలా. మనం చెప్తే ఒకరు కూడా చేసే పరిస్థితి లేని పరిస్థితి అయింది. చెత్తని వచ్చే చెత్త మున్సిపాలిటీ అధికారులు వస్తారు, వారికి ఇచ్చి చెత్తని లేకుండా mangalagiri చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు గాంధీ జయంతి, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా జయంతి సందర్భంగా వారి ఇరువురు కూడా.
తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు.